వరదల్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నాక వైసీపీ బురద జల్లటంలో మాత్రం ఆరితేరినటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. తాజాగా కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడుతూ, అసలు నాకు తెలిసినంత వరకు భారతదేశంలో విపత్తుని కంట్రోల్ చేయడం జగన్మోహన్ రెడ్డి తర్వాత ఇంకెవరికి చేతగానట్టు ఈడు మాట్లాడతాడు ఈ ముండా. అరే బాబు, గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో వరదలు వస్తున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటాడు, అందరికీ తెలిసిన విషయమే. అలాగే అధికారులు ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చేసుకుంటున్నారు, అందరు చూసిన విషయమే. అంటే మీకు ఎలాగో తెలియదు, రియల్ టైం గవర్నెన్స్ అంటే ఏంటో తెలియదు, అసలు వరద విపత్తుని ఎలా అంచనా వేయాలో తెలియదు, వరద విపత్తు ఎక్కడ తీరం దాటుతో తెలియదు, వరద విపత్తులో ఎక్కడ ప్రభావితం ఎక్కువగా ఉంటుంది, అక్కడ ప్రజల్ని ఖాళీ చేసి వారిని పునరావాస కేంద్రాలకు ఎలా పంపించాలి, పంపించిన పునరావాస కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళకి భోజన వసతులు ఎట్లా ఏర్పాటు చేయాలో మీకు తెలియదు. మీకు తెలిసిందల్లా సోషల్ మీడియాలో స్టంట్ వేసుకోవటం, సోషల్ మీడియాలో హైప్ చేసుకోవటం, సోషల్ మీడియా ద్వారా లబ్ధి పొందాలని చూడటం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి సహాయం చేశాడు తెలుసా? 4 బంగాళదుంపలు, 4 టమాటాలు, గుప్పెడు కందిపప్పు, 5 కేజీలు బియ్యం. అంటే ఇది వరద విపత్తు సహాయం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో చెప్పితే పాపం ప్రజలు కూడా ఆశ్చర్యపోయారు. అందుకని చెప్పేసి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు ఈసారి కర్రు గాల్చి వైసీపీకి వాత పెట్టారు. ఇది వాస్తవ విషయం. కానీ వీడు మాట్లాడుతుంటాడు, అసలు చూడండి వీడు ఏం మాట్లాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు వరదల్లో కూడా తనకేదో పెద్ద తెగ కష్టపడ్డాడని చెప్పేసి అసలు వాడు మాట్లాడిన తర్వాత దాని మీద మనం వీడియో చేస్తే దాన్ని మాట్లాడితే బాగుంటుంది. ఒకసారి ఏరా కారబ్బుంది వెంకటరెడ్డి గారు, కోట్ర వెంకటరెడ్డిగా మాట్లాడరా.
ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వణికించినటువంటి మొందా తుఫాను, ఈ తుఫానుకు సంబంధించి సర్కారే ప్రజలు ఇంకా వణికించిందని చెప్పాలి. తుఫాను కంటే వీళ్ళు చేసేటటువంటి సర్కస్ ఫీట్లతో అసలు వీళ్ళు మొత్తం తుఫాన్ ఆపేశాను పక్క వాళ్ళకి సంబంధించినటువంటి మీడియా ఛానల్లో ఇదిగో తుఫాన్ని చంద్రబాబు నాయుడు అటు తిప్పేశాడు ఇటు రానియకుండా. తుఫాన్ ఆయన ఏం తిప్పల, తుఫాన్ అనుకున్నంత ప్రభావం చూపలేదు. అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్న ఒకందుకు అదృష్టంగా భావించవచ్చు. కానీ రైతాంగం తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి, దానికి సంబంధించి రైతుల్ని ఎలా ఆదుకోవాలనే దాని మీద కనీసం వీళ్ళ ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వానికి ఏ విధంగా ఆదుకోవాలనే దాని మీద ఇప్పటికీ కార్యాచరణ లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏరియల్ సర్వే అని చెప్పి నన్ను హడావిడి చేశాడు. ఇదే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏరియల్ సర్వేకి వెళ్తే వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు, ఇదే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతా ఉన్నాయి. ఏంటంటే ఈ ముఖ్యమంత్రి గాల్లోనే వస్తాడు, గాల్లోనే పోతాడు. ఇప్పుడు అదే మాట మరి చంద్రబాబు నాయుడు గారిని కూడా అనాలి కదా. గాల్లో చూస్తే ఏం కనపడిద్ది, కింద ఎంత పంట నష్టం జరిగింది, ఎంత ఏమేమి దెబ్బతిన్నాయి అనేది పైన గాల్లోంచి కనపడిద్దా? మరి అదే మాట మేము కూడా అనొచ్చు కదా. అనే ముందు చంద్రబాబు నాయుడు గారు అది గురువింద కింద సామెత అంటారు కదా, అదేదో మీరు కూడా చూసుకుంటే బెటర్. కానీ ఆ పత్రిక వాళ్ళు చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఫోటో వేసి ఆయన ఇట్లా ఏలు పెట్టి కిందకి, ఏది ప్రత్యేక హెలికాప్టర్ నుంచి ఇట్లా ఏలు పెట్టి కిందకు చూసి ఇదిగో ఇక్కడ కట్ట మునిగిందో చూడని చెప్పి అధికారులు చూపిస్తున్నట్టుగా మొందా ముందే ముంచేసింది.
చెరువులు నిండి గ్రామాలు పట్టణాల్లోకి వరద, నర్సరావుపేట సత్తెనపల్లి కాలనీలోకి నీరు, ఇట్లా వీళ్ళు హెడ్డింగ్లు పెట్టి రాశారు. రైతు గుండెల్లో ఈ తుఫాను తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూర్చిందనేది వాస్తవం. ఎందుకంటే వీళ్ళు పంటలకు సంబంధించి ఏదైతే రైతాంగానికి బీమా కట్టాలో ప్రభుత్వం, ఆ బీమాని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కట్టల. ఎంత దౌర్భాగ్యం చూడండి. వీళ్ళు బీమా అదే చెల్లించుంటే ప్రభుత్వం రైతులకు సంబంధించినటువంటి బీమా, రైతులకు ఇప్పుడు పంట నష్టం జరిగినప్పుడు ఆ బీమా డబ్బులు అనేది అందేది. రైతులు కట్టుకోలేకపోయారు. సో వీళ్ళు ఎందుకంటే ప్రభుత్వం కట్టాలి లెక్క ప్రకారం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వం కట్టింది కాబట్టి సేమ్ ఈ ప్రభుత్వం కూడా కట్టిద్దని అలానే రైతులు ఉంటారు. సో వీళ్ళు కట్టలేదు. వాళ్ళ పత్రికలోనే వచ్చినటువంటి వార్తలు మొత్తంగా చూస్తే ఈ తుఫానుకు సంబంధించి 15 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. నేల కొరిగిన వరి 30% విస్తీర్ణంలో పంటకు దెబ్బ, కొండపోత వర్షాలతో కుళ్లిపోయిన పత్తికాయలు, తుది అంచనాలు ఎప్పుడు కొలికి వస్తాయో తెలియదు. ఎందుకంటే గత ఏడాది 2024 సంవత్సరంలో ఇలానే వరదలు వచ్చి పంట ఏదైతే నష్టపోయిందో వాళ్ళకి సంబంధించినటువంటి పరిహారం ఇప్పటి వరకు ప్రభుత్వం అందించాలి. ఇంకా మరి ఇప్పుడు ఈ వరదలకు సంబంధించినటువంటి పరిహారం అంటే ఇంకా దేవుడికే ఎరుక. ఎందుకంటే గత ఏడాది వీళ్ళు ఇప్పుడు ఇవ్వాల, ఈ ఏడాది ఎప్పుడు ఇస్తారు? రెండో అంశం వచ్చేటప్పటికి ఇక్కడ 7గురు ఈ తుఫాను బీభత్సం వల్ల చనిపోయినటువంటి పరిస్థితి. ఒక్కటి కూడా ప్రాణ నష్టం జరగకుండా చూసామని ప్రభుత్వం అబద్ధాలు చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ 7గురు చనిపోయారు. ఇంకా కూడా అధికార యంత్రాంగాన్ని ముందే అప్రమత్తం చేసి, ఎందుకంటే వీళ్ళు విదేశాల నుంచి వచ్చి హైదరాబాద్ లో ఉండకుండా ఇక్కడికే వచ్చి సమీక్షలు చేసి అది చేస్తుంటే ఇంకొద్దిగా బెటర్ ఉండేది. పునరావాస కేంద్రాల్లో కూడా ఈరోజు కొన్ని చోట్ల మంచినీళ్లు, కొన్ని చోట్ల ఏదైతే పాలు అలాంటి ఏదైతే డైలీ అవసరమైనటువంటి కూడా అందట్లేదనేది మనకి ఎక్కడికక్కడ చూస్తా ఉన్నాం. చాలా చోట్ల పవర్ లేదు. సో అక్కడ వాళ్ళకి ఉండటానికి సరైనటువంటి వసతి లేదు వీళ్ళు కల్పించినటువంటి పునరావాస కేంద్రాల్లో అనేది పెద్ద ఎత్తున మనకు రోజు ఈ నిన్న నుంచి వస్తున్నటువంటి వీడియోలు. మొత్తానికి ప్రచారంలో అయితే మాత్రం పీక్ లో ఉన్నారు. విషయం చూస్తే మాత్రం ఇక్కడ కింద లెవెల్లో ప్రజలు మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారనేది వాస్తవం.
సో చూసారు కదా, ఆయన ఏమంటాడు, పెద్దగా ఎఫెక్ట్ ఏం లేదంటున్నాడు. ఒరే సోది నా కొడక, భారతదేశంలోనే అత్యధిక ఎఫెక్ట్ కలిగిన జిల్లాలు 13 జిల్లా, అంటే ఉమ్మడి 13 జిల్లాలలో ఇది ఎఫెక్ట్ కలిగింది. ఫస్ట్ టైం ఒక వరద, నాకు తెలిసినంతవరకు ఒక వరద మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని చుట్టుముట్టింది ఈ వరద. కానీ ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం, అధికారులు సమర్థవంతంగా పనిచేయగలిగారు కాబట్టి, సమర్థవంతంగా పనిచేశారు కాబట్టి ఈ యొక్క వరద అంచెనని, నష్టాన్ని తగ్గించగలిగారు. వీడు మాట్లాడతాడు ఏందో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతాడు. శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టుకొని అనంతపురం వరకు కూడా ప్రతి జిల్లా ఎఫెక్ట్ అయింది ఈ వర్షానికి. మిగతా వరదలతో పోల్చుకుంటే మనకు ఒక 3-4 జిల్లాలు అంటే కాకినాడ కావచ్చు, లేకపోతే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం అట్లా ఎఫెక్ట్ ఉండదు. కానీ ఈసారి మొత్తం అన్ని జిల్లాలు కూడా ఈసారి ఈ తుఫానికి ఎఫెక్ట్ అయ్యాయి. కానీ ప్రభుత్వం యంత్రాంగం చాలా సమర్థవంతంగా పనిచేసింది. ప్రభుత్వ యంత్రాంగం ఎక్కడైతే కొండ చర్యలు ఇరిగిపోయే చోట ఉందో అక్కడ ముందస్తుగానే అక్కడ వాళ్ళందరినీ కూడా పునరావాసానికి తరలించింది. అంతేగాక ఎక్కడైతే తీర ప్రాంతాల్లో ఉంటారో మత్స్యకారులు వాళ్ళందరినీ కూడా పునరావాస శిబిరాలకు తరలించి వాళ్ళకు భోజన వసతులు, మందులు, సౌకర్యాలు అన్నీ కూడా ప్రొవైడ్ చేసి అసలు ఒక బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ అంటే ఎలా ఉంటాడో చంద్రబాబు నాయుడు ప్రూవ్ చేశాడు. అరే సోదోడా, కనీసం మీరు గత 5 ఏళ్లలో ఎట్లా పరిపాలన చేస్తారో కూడా తెలియకుండా, వరద విపత్తుల్ని ఎలా అంచనా వేయాలో కూడా తెలియకుండా జగన్మోహన్ రెడ్డి కొంపలో పోయి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటాడు. ఆ మంత్రులు ఏదో అక్కడక్కడికి వెళ్ళి షో చేసిపోయి ప్రజల్ని ఇబ్బంది పెట్టేసి నానా అవస్థలు పెట్టి ప్రజలు మా కర్మకు వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి అని ఏడిస్తే, తర్వాత ఎప్పుడో వారం రోజుల తర్వాత బయటకు వచ్చేసి సెట్టింగ్స్ వేపిచ్చేసి రైతులను అక్కడ పరామర్శించినటువంటి వాడు. అసలు ఈడు చెప్తాడు తుఫాన్ తీవ్రత లేదంట, కానీ పంట నష్టం బాగా జరిగిందంట. అంటే ఏంటి ఈడి అర్థం? ప్రభుత్వం అక్కడ సక్సెస్ సాధించిందని ఒప్పుకోవటం చేతగాని సన్నాసీడు. అందుకని చెప్పేసి ఇట్లాంటి నంగి మాటలు మాట్లాడుతుంటాడు సోదినాయాలు. వీడికి కనీసం ఏ రోజున చంద్రబాబు నాయుడు గారిని చూస్తేనే వీడికి అసలు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి నేను ఇంకా ఊడిగం చేయటానికి మొదలుపెట్టాను అంటే జగన్మోహన్ రెడ్డి పెంటేసినా కూడా అది బంగారం అని చెప్పి జేబులో పెట్టుకుని ఇంట్లో తీసుకుపోయి పెట్టుకునే రకం వీడు. అందుకని చెప్పి సోదోడికి ఇన్ని తప్పులు కళ్ళ ముందు కనపడ్డా గత 5 ఏళ్లలో మాట్లాడాలా, ఇవాళ ఇంత సమర్థవంతంగా పనిచేసినా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు. వీడికి విమర్శించడమే, వీడి జీవితాంతం విమర్శించడమే వీడి పని. ఈ ముండ మాట్లాడతాడు అసలు గతంలో 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి గత 5 ఈ మెంతా తుఫానికి జగన్మోహన్ రెడ్డి ఉంటే జనాలు సచ్చేవాళ్ళరా మున్న నా కొడక, వాళ్ళ ప్రాణాలని వాళ్ళ ఆయువుల్ని ఎందుకు తీస్తావురా? చాతగాని దద్దమ్మలు మీరు, అర్థమైందా? చాతగాని దద్దమ్మలు. గత 5 ఏళ్లలో మీ పరిపాలన ఎందుకు చూశారు? గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సినిమా హాల్కి పోయాడు జగన్మోహన్ రెడ్డి. నిన్న బెంగళూరులో యలహంక ప్యాలెస్లో కూర్చొని శవాలు ఎక్కడ దొరుకుతాయా అని చూశాడు. ఎక్కడ దొరకపోయేసరికి అప్సెట్ అయిపోయి సాయంత్రానికి మళ్ళీ ఫ్లైట్లో వచ్చాడు. ఇవాళ వచ్చేసి ఏదో రివ్యూ పెట్టాడు, రివ్యూ మీటింగ్ పెట్టాడు. కానీ ఇక్కడ సమర్థవంతంగా ప్రభుత్వం పనిచేసింది. మీ రివ్యూ మీటింగ్లు మడిచి పెట్టుకోండి లోపల.